హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Kingdom sale ఎలా ఉంది? సూపర్ గా ఉంది కదా? సూపర్ ఆఫర్స్ ఇస్తున్నాను, సూపర్ వెరైటీస్ ఇస్తున్నాను. సో ఇది నేను చెప్పిన మాట కాదు, Surat Bombay discount store visit చేసిన, స్టోర్ కి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ చెప్తున్న మాట. సో ఈ రోజు కూడా చాలా మంది కస్టమర్స్ చెప్పిన మాట, ఏదైతే చూపిస్తున్నారో అదే ఉంది, చాలా స్పెషల్ ధరలు ఇచ్చారు, చాలా స్పెషల్ వెరైటీ ఇచ్చారు మార్కెట్ తో కంపేర్ చేస్తే అని. సో మీరు కూడా ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళైతే ఈ కింగ్డమ్ సేల్ స్పెషల్ ఆఫర్ కి వచ్చేసేయండి. స్టోర్ ఎక్కడ ఉంది? సో మన స్టోర్ ఎక్కడ ఉంది? Surat and Bombay discount store మన షాప్ పేరు. గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ గూగుల్లో ఈజీగా సెర్చ్ చేయొచ్చండి. Surat and Bombay discount store అని కొడితే మన స్టోర్ అడ్రస్ వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఇంకా ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. కింగ్డమ్ సేల్ లో ఈ రోజు మీకు ఇవ్వబోతున్న మరొక అద్భుతాలు. So Narayanpet special saris, pen Kalamkari special saris మీకోసం మరొకసారి స్పెషల్ గా మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. సో అంతేకాకుండా ఈ రోజు అద్దరిపోయే ఐటమ్స్, ప్రతిరోజు కొత్త మోడల్స్ అందిస్తున్నాను. ఈ రోజు ఏం కొత్త మోడల్స్ అందిస్తున్నాను వీడియోలోకి వెళ్ళి. So Narayanpet pen Kalamkari special saris మళ్ళీ మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. సో చూడండి, ఈ ఐటము చాలా స్పెషల్ గా ఉంటుంది గురు. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా పళ్ళు పార్ట్. సో శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంటుంది. సో దీంట్లో ఎన్ని డిజైన్స్ వస్తాయి ఒకసారి అయితే మనం వాచ్ చేసేద్దాము. శారీ డిజైన్ అయితే ఒకసారి వాచ్ చేసే. So pen Kalamkari special Narayanpet saris చూడండి. ఈ రోజు మీకు అద్భుతమైన వెరైటీ, శారీ డిజైన్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మంచి heavy special big border. So ఈ రోజు మీకు దొరికిద్ది మంచి ఆఫర్ ప్రైస్ లో. కింగ్డమ్ సేల్ నుంచి మామూలు ఆఫర్ ప్రైస్ కాదు, సూపర్ ఆఫర్ ప్రైస్ లో దొరికిద్ది ఈ రోజు. స్పెషల్, స్పెషల్ అంటే స్పెషల్ అన్నమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేస్తా మీకు. దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది పక్కన పెడితే ఎన్ని శారీస్ కావాలో చెప్పండి. సో చాలా మంది అడుగుతున్నారు, మాకు సేమ్ ఐటమ్స్ కావాలి, ఒక 10 శారీస్ కావాలి, 20 శారీస్ కావాలి, ఒక 50 శారీస్ కావాలి. సో ఇట్లా ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఈ ఐటమ్ లో అవైలబుల్ గా ఉంది. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. సో పెన్ కలంకారీ బిగ్ బార్డర్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు జస్ట్ 219, కేవలం 219 రూపాయలు మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరికింది. Don't miss it.
దీంట్లో వచ్చేసరికి మీకు ఏం డిజైన్స్ అవైలబుల్?
ఇది వచ్చేసరికి మొత్తం మీకు ఆవులు, మొత్తం మష్రూమ్స్, ఇట్లా స్పెషల్ డిజైన్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇక్కత్తు స్పెషల్ డిజైన్. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 219 రూపాయలు మాత్రమే. జస్ట్ 219 రూపాయలు మాత్రమే కింగ్డమ్ సేల్ స్పెషల్ ఆఫర్ లో. పర్లేదు, ఇంకొక డిజైన్ వచ్చేసి. సో నెక్స్ట్ డిజైన్. సో చూడండి, వీటిలో టోటల్ గా 3 డిజైన్స్ ఉన్నాయి. అన్ని మిక్స్ చేసి ఒక 10 ఇస్తారా అంటే హ్యాపీగా తీసుకోండి స్టోర్ విజిట్ చేసి. లేదు ఆన్లైన్ లో పంపిస్తారంటే హ్యాపీగా తీసుకోండి, చక్కగా ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోండి. సో దీంట్లో నెక్స్ట్ మూడో డిజైన్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 219, 219 రూపాయలు మాత్రమే. చూసారు కదా, 3 డిజైన్స్ అయితే ఈ రోజు అవైలబుల్ ఉన్నాయి స్పెషల్ గా మీకోసం. నెక్స్ట్ మరొక అప్డేట్ లోకి వెళ్ళిపోదాం. జస్ట్ 219 ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్. నెక్స్ట్ డిజైన్ ఈ కింగ్డమ్ సేల్ నుంచి నేను మీ ముందుకు రాబోతున్నాను. చూడండి డిజైన్ చూడండి. సో డిజిటల్ ఫ్లవర్స్, ఎన్నో రకాల డిజిటల్ ఫ్లవర్స్ అయితే మీరు చూస్తుంటారు. సన్ఫ్లవర్ డిజిటల్ ఫ్లవర్ ఫస్ట్ మొదటిసారిగా నీకు స్పెషల్ డిజైన్ గా మీకైతే అందించేస్తున్నాను. అంతేకాకుండా ఒక సూపర్ పళ్ళుతో సూపర్ బ్లౌజ్ తో చూసారా, స్పెషల్ అంటే స్పెషల్ అంతే. మరి కింగ్డమ్ సేల్ నుంచి ఒక్కసారి శారీ డిజైన్ చూడండి, స్పెషల్ అంటే స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి బోర్డర్ కూడా మంచి ప్యూర్ జరీతో వస్తుంది. సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో డిజైన్ ఎలా ఉంది, సూపర్ గా ఉంది కదా. సో ఇట్లానే ఉంటాయి మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త డిజైన్స్ కావాలా మన స్టోర్ కి వచ్చేసేయండి. బ్లౌజ్. సో కొత్త డిజైన్స్ కావాలా, కొత్త వెరైటీస్ కావాలా, కొత్త మోడల్స్ కావాలా, చాలా తక్కువ ధరలో కావాలా, ఈ కింగ్డమ్ సేల్ లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. సో చూడండి, surat Bombay disco store నుంచి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు ఈ ఐటమ్ దొరికింది. అస్సలు మీరు ఊహించరు, అలాంటి స్పెషల్ ప్రైస్ అయితే అందించేస్తాను. జస్ట్ 389 రూపీస్ మాత్రమే, కేవలం 389 రూపాయలు మాత్రమే. ఇలా మీరు ఐటమ్ తీసుకు వెళితే అలా అమ్మేసే స్పెషల్ ఐటమ్, ఒక్క నిమిషం కూడా ఆగదు ఐటమ్, ఒక్క సెకండ్ కూడా ఐటమ్ అయితే మీ దగ్గర ఉండదు. ఈ ఐటమ్ మాత్రం అసలు ఛాన్స్ తీసుకో,
అస్సలు మిస్ చేసుకోవద్దు.
రాక్ ఐటమ్ అనమాట. ఈ కింగ్డమ్ సేల్ నుంచి మీకు స్పెషల్ ప్రైస్ లో అందించేస్తున్నాను. నెక్స్ట్ మరొక వచ్చేసరికి పట్టు ఫ్యాబ్రిక్ లో చాలా స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ చూడండి, మొత్తం కూడా special silver cut work item అనమాట. సో ఇది మామూలుగా ఉండదు, ఫుల్ ట్రెండీగా మన దగ్గర వచ్చేసరికి దగ్గర దగ్గరగా 5-6 పార్సెల్స్ ఓపెన్ చేసినమ్మటే అమ్మేసిన దాంట్లో ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఫుల్ హెవీ, వా చూసారా, ఫుల్ హెవీ స్టోన్,
కంప్లీట్ గా హ్యాండ్ వర్క్, కంటిన్యూ,
ఇంచు కూడా గ్యాప్ లేదు. Full stone work, full silver cut work. So sari అంతా కూడా పట్టు ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఈ రోజు మీకు ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. అంతేకాకుండా ఒక స్పెషల్ డిజైన్ బ్లౌజ్ కూడా ఇస్తాను. Special design blouse. So blouse చూడండి, 2 హ్యాండ్స్ కి కూడా ఫుల్ స్పెషల్ వర్క్ వస్తుంది. అట్లాగే back neck, front neck. So చెప్పా కదా, కింగ్డమ్ సేల్ లో మీకు ఏది తీసుకున్నా గానీ లాభాలు మీ వెంట పరిగెత్తుకుంటూ వస్తాయి అన్నమాట. ఈ కింగ్డమ్ సేల్ లో స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇట్లా మార్కెట్ లో దొరకని కొత్త డిజైన్స్ కావాలి, మేము ఇంటి దగ్గర అమ్ముతాం, షాపులో అమ్ముతాం, మాకు మార్కెట్ లో ఎక్కడా కనపడని కొత్త వెరైటీస్ కావాలనుకుంటే ఈ కింగ్డమ్ సేల్ కి వచ్చేసేయండి. సో ఈ ప్రైసెస్ కూడా మీరు surat వెళ్ళినా దొరకని స్పెషల్ ప్రైసెస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 549 రూపీస్ మాత్రమే. కేవలం ఈ రోజు
సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న 540
మాత్రమే. మిస్ చేసుకుంటే మాత్రం చాలా పెద్ద లాభం మిస్ అయిపోతారు. సో don't miss it అనమాట, ఓకేనా? సో తొందరగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేకపోతే ఇలాంటి ఐటమ్స్ అన్ని మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఐటమ్ ఏం రెడీగా ఉందో చూసేద్దాం. Next item Mysuru special Ratnam silk. So చూడండి, మైసూరు స్పెషల్ రత్నం సిల్క్, రత్నం సిల్క్. సో మామూలుగా ఉండదు, ప్యూర్ మైసూర్ సిల్క్ అన్నమాట. ఐటమ్ అయితే సూపర్ కిరాక్ ఉంటుంది. దీని బ్లౌజ్ అంతకన్నా కిరాక్ ఉంటుంది అనమాట. సో చూడండి, మైసూర్ సిల్క్ లో సూపర్ క్లాసిక్ ఐటమ్ అనమాట. పళ్ళు, నెక్స్ట్ వచ్చేసి బార్డర్ చూడండి, ఎలిఫెంట్ స్పెషల్ బార్డర్ వస్తుంది. ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫుల్ స్పెషల్ ఆరెంజ్ వస్తుంది. అంతకన్నా స్పెషల్ ఒక బ్లౌజ్ ఉంది దీనికి, అంతకన్నా స్పెషల్ బార్డర్ బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు surat Bombay discount store నుంచి కింగ్డమ్ సేల్ నుంచి మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే దొరికింది. జస్ట్ 6 కలర్స్ కాంబినేషన్ లో అయితే అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ చూడండి, పింక్, నెక్స్ట్ వైన్ చూడండి, నెమలి పింఛం కలర్, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అనమాట కలర్స్ మ్యాచింగ్. జస్ట్ 6 రంగుల మ్యాచింగ్, క్లాసీ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కింగ్డమ్ సేల్ నుంచి మీకు దొరికింది. సో అస్సలు ఇమాజిన్ చేయలేరు, మైసూర్ సిల్క్ ఈ ప్రైస్ మీరు అస్సలు ఇమాజిన్ చేయలేరు. సూపర్ గా ఉంటుంది, బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు అందిస్తున్న జస్ట్ 549 రూపీస్ మాత్రమే, కేవలం 549 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్స్ చూసారు కదా, కలర్స్ కాంబినేషన్స్. సో మళ్ళీ చెప్తున్నా, దసరాకి మీ ఇంటి దగ్గర మీ షాపుల్లో చాలా పెద్ద వ్యాపారం సంతోషంగా చేయండి, మంచి లాభం వచ్చే వ్యాపారం చేయండి. అలాంటి ఐటమ్స్ నా దగ్గర చాలా స్టాక్ ఉంది, తొందరగా స్టోర్ కి అయితే వచ్చేసండి. సో మీ అందరికి అడ్రస్ తెలుసు కదా, Surat and Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. Next మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ రెడీగా ఉంది. నెక్స్ట్ మిమ్మల్ని లాభాల్లో ముంచి లేపడానికి మరొక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. ఎంత స్పెషల్ ఉంటుందంటే మీరే చూసేయండి. సో కిరాక్ ఐటమ్ అనమాట. సో చూడండి, హాట్ హాట్ ఐటమ్స్ అనమాట. సో మొత్తం బార్డర్ చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందో. పళ్ళు, నెక్స్ట్ శారీ అంతా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి చిన్ని బుట్టి ఫ్లవర్ డిజైన్. సో బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ లో మీకు 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. అద్భుతపోయే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కలర్ మ్యాచింగ్ కూడా. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ చెప్పే కదా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది బ్లౌజ్ కూడా. Super item, super variety, super model. So ఇట్లాంటి కొత్త కొత్త ఐటమ్స్ కావాలి అనుకుంటే మాత్రం మీరు తొందరగా మన స్టోర్ అయితే వచ్చేసేయాలన్నమాట. దీంట్లో 8 రంగుల మ్యాచింగ్ అయితే రెడీగా ఉంది. 8 రంగుల మ్యాచింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. సో చూడండి కలర్స్ కాంబినేషన్స్.
సో వెరైటీ చూడండి, మోడల్ చూడండి, ప్రైస్ చూడండి. ఇంతకన్నా మీకు ఎక్కడైనా దొరికిద్ది అని మీరు ఆలోచిస్తూ కూర్చుంటే మాత్రం ఈ ఐటమ్స్ అన్ని మీరు మిస్ అయిపోతారు. ఈ దసరాకి ఈ స్పెషల్ గా మీ వ్యాపారం మంచిగా స్పెషల్ గా మంచి లాభంగా చేయండి. సో ఈ ఐటమ్స్ అన్ని తొందరగా మీ స్టాక్ లో కలిపేసుకోండి. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరికింది 425 అంతే కదా, జస్ట్ 425, 425 రూపాయలు. చూసారు కదా ఎంత స్పెషల్ గా ఉందో, ఎంత హెవీగా ఉందో. ఇట్లాంటి ఐటమ్స్ కోసం చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు. సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక రెండు ఐటమ్స్ రెడీగా ఉన్నాయి, అది నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, అవి కూడా. నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్ అయితే మీ ముందుకు తెచ్చేసాను. సో ఈ ఐటము పర్టికులర్ గా ఈ ఐటము మనమే అమ్ముంటాము, కొన్ని వందల పార్సిల్లు అమ్ముంటాం, కొన్ని వందల పార్సిల్లు. సో అమ్మాము, అమ్ముతూనే ఉంటాము, అమ్ముతూనే ఉంటాము. అలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది స్పెషల్ గా ఈ ఐటమ్ కి. అయితే ఈ రోజు మరి కింగ్డమ్ సేల్ లో మీకు ఏం ప్రైస్ లో దొరుకుతుంది, అదే కదా మీకు ముఖ్యం. చూడండి, so cut work style, contrast border, sari అంతా full work. So Kingdom sale special price కావాలి. So Kingdom sale special price ఈ రోజు మీకు మాత్రం అదిరిపోయే స్పెషల్ బ్లౌజ్ ఇస్తా. చూడండి, blouse full work, full stone blouse అనమాట. బార్డర్ ఏది వస్తే అది వస్తుంది. సో దీనికి వచ్చేసరికి చూడండి, ఇది బార్డర్ ఇది వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది. సో ఇట్లా వేస్తున్నాను, బార్డర్ ఏది వస్తే అది బ్లౌజ్ వస్తుంది. కింగ్డమ్ సేల్ నుంచి మీకు super update, super variety. So ఈ రోజు మరి ఏం ప్రైస్ లో మీరు తీసుకోవాలనుకుంటున్నారు ఈ ఐటమ్? చూడండి, మార్కెట్ ప్రైస్ అంతా ఒకవైపు ఉంటుంది, Surat Bombay discount store price ఒకవైపు ఉంటుంది. మార్కెట్ లో రకరకాల డిజైన్స్ అన్ని కూడా ఒకవైపు ఉంటాయి. మన దగ్గర అన్ని డిజైన్స్ కూడా కొంచెం స్పెషల్ గా ఉంటాయి. స్పెషల్ డిజైన్స్ కావాలంటే, స్పెషల్ వెరైటీస్ కావాలంటే మాత్రం వచ్చేయండి. ఈ రోజు మీకోసం కింగ్డమ్ సేల్ నుంచి special offer price just 385 rupees మాత్రమే. నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా ప్రైస్, కేవలం 385 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ కలెక్షన్ మీకోసం తెచ్చేసాను, మిస్ చేసుకోవద్దు. అట్లనా నెక్స్ట్ ఇప్పుడు ఛాలెంజింగ్ ఆఫర్ తో, ఛాలెంజింగ్ ప్రైసెస్ తో అన్ని మనం వెరైటీస్ చూపిస్తున్నాం కదా. సో అంతకు మించి ఇంకా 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 మీకు మార్కెట్ లో ఎక్కడ కనపడని వినపడని ఒక స్పెషల్ ప్రైస్, కనపడని ఒక స్పెషల్ ఐటమ్ ఇప్పుడైతే మీ ముందు తెచ్చేస్తున్నాను, చూసేద్దాం. ప్యూర్ లెనిన్ ప్రింటెడ్స్ మీకు తెలుసు కాస్ట్. నెక్స్ట్ ప్లేన్ లో కడ్డీ బార్డర్ కాకుండా ప్యూర్ లెనిన్ లో సిల్వర్ బార్డర్ వస్తే అది కూడా మీకు తెలుసు కాస్ట్. మీరు కొనుంటారు కదా 300, 350, 400. అంతేకాకుండా దీంట్లో ఉన్న నెక్స్ట్ లెవెల్ ఏంటంటే వర్క్ చూడండి, మొత్తం శారీ అంతా కూడా ఇన్నర్ వర్క్ చూడండి, మొత్తం సూపర్ వర్క్ చూడండి, మొత్తం ఐటమ్ ఫుల్ వర్క్, శారీ అంతా full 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 work. Surat Bombay discount store నుంచి కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్ లో అందజేస్తాను. పళ్ళు చూడండి, ఫుల్ స్పెషల్ పళ్ళు అన్నమాట. మొత్తం కూడా కంప్లీట్ గా శారీ అంతా కూడా ఫుల్ వర్క్. బ్లౌజ్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్. ఓ blouse కూడా వర్క్, ఎక్కడ ఇంచు కూడా గ్యాప్ లేదు, బ్లౌజ్ కూడా వర్క్. సో మరి pure linen, digital print, silver border, మరి ఇన్ని స్పెషల్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా స్పెషల్ గా కోరుకుంటున్నారా? ఎస్, మీరు చూస్తున్న కింగ్డమ్ సేల్ నుంచి మీకు ప్రైస్ కూడా స్పెషల్ గానే దొరుకుతుంది. సో 8 కలర్స్ మ్యాచింగ్. అయితే ఇంకో స్పెషల్ ఉంది చూడండి, 8 కూడా 8 రంగులు, 8 కూడా 8 డిజైన్స్. సో మరి కింగ్డమ్ సేల్ నుంచి మీరు చూస్తున్నారు కాబట్టి మీకు సూపర్ ప్రైస్ లో అందజేస్తా, సూపర్ ప్రైస్ లో అందజేస్తా. 359 అంటే మీరు నమ్ముతారా? ఎస్, నమ్మాలి. ఎందుకంటే మీరున్నారు Surat Bombay discount store లో కింగ్డమ్ సేల్ లో. జస్ట్ 359 రూపాయలు మాత్రమే. చిల్ అయిపోవాలి ఐటమ్. ఈ ఐటమ్, ఈ స్టాక్, ఈ సరుకు మీరు తీసుకెళ్తే మీ వ్యాపారం చిల్ అయిపోవాలా, సూపర్ గా జరిగిపోవాలా, సూపర్ లాభం వచ్చేయాలా, మంచిగా మీరు కూడా మీ బిజినెస్ సక్సెస్ అయిపోవాలా. చూసారు కదా ఈ రోజు స్పెషల్. నెక్స్ట్ టాప్ సెక్షన్ కి వెళ్దాం. టాప్ సెక్షన్ లో కొత్తగా చాలా పార్సిల్స్ వచ్చేసినాయి గురు. సో వాటిలో నుంచి కొన్ని అప్డేట్ అయితే మనం వాచ్ చేసేద్దాం. టాప్ సెక్షన్ కి వచ్చేసాం. సో ఈ టాప్ సెక్షన్ కి వస్తే ప్రతి రోజు రచ్చ ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. అది మామూలు రచ్చ కాదు, ఎవరు తీర్చలేని రచ్చ, రచ్చ రంబోలా చేస్తారు కస్టమర్స్ ఇక్కడ. సో ఎందుకంటే మన డిజైన్స్, మన మోడల్స్, మన వెరైటీస్ అలా ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ గా కింగ్డమ్ సేల్ నుంచి మీకు రాబోతున్న అప్డేట్. సో 3 పీస్ సెట్స్ వచ్చినాయి, 2 పీస్ సెట్స్ లో వర్క్ ఐటమ్ వచ్చింది, స్పెషల్ మన సొంత తయారీ స్పెషల్ ఐటమ్ వచ్చేసింది. అవన్నీ ఈ రోజు వీడియోలో చూద్దాము. సో ప్రతిరోజు కొత్త మోడల్స్ ఓపెన్ చేస్తాం, ప్రతి రోజు కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాము. కస్టమర్స్ దయచేసి గొడవ చేయొద్దు. ఏం గొడవ చేయొద్దు అంటారా? సో మీరు 2 days back, 3 days back video చూసి స్టోర్ కు వస్తారు. స్టోర్ కు వచ్చిన తర్వాత నాకు ఆ ఐటమ్ లేదు, ఈ ఐటమ్ లేదు అంటారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ కింగ్డమ్ సేల్ లో ఏ రోజు అప్డేట్ ఆ రోజే, ఏ రోజు వెరైటీ ఆ రోజే, రోజు రోజు ప్రతి రోజు హాట్ హాట్ ఐటమ్స్ అనమాట. సో మీరు ఏ రోజు స్టోర్ విజిట్ చేసినా ఇక్కడ కొత్త మోడల్స్ ప్రతి రోజు ఓపెన్ చేస్తాము, ప్రతి రోజు కనపడితే ఇది నా ప్రామిస్, ఓకేనా? ఖచ్చితంగా స్టోర్ కి నమ్మకంతో అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈ రోజు 3 పీస్ సెట్స్ లో చూడండి, చాలా డిజైన్స్ ఓపెన్ చేశారు. 3 పీస్ సెట్స్ లో ఒక మంచి అప్డేట్ కూడా దొరికింది మీకు ఈ రోజు 3 పీస్ సెట్స్ లో నుంచి. సో చూడండి, ప్యూర్ కాటన్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు స్పెషల్ ప్రైస్ కూడా దొరికింది. సో చూడండి, ఇది యాక్చువల్ గా ప్యాంట్ డిజైన్ ఎలా చేస్తాడంటే ఇక్కడ నెక్ కి ప్యాచ్ వేస్తాడు, ఆ ప్యాచ్ ప్రకారం డిజైన్ చేస్తాడు. ఇది pant. So as it is గా special dupatta, special dupatta as it is గా దుపట్టా కూడా చాలా సూపర్ గా ఉంటుంది, ఫ్యాన్సీ దుపట్టా. సో ఈ రోజు Surat Bombay discount store నుంచి మీకోసం ఒక స్పెషల్ అప్డేట్. దీంట్లో colours matching, 4 colours matching, green, yellow, grey, pink. Rate తప్పు రాసావు, 200, 200 అయితే 195 రాసాడు, <laughs> రేటు తప్పు రాసావు.
కాదు. లేదు, కింగ్డమ్ సేల్ ఇది ఆఫరు.
200 తక్కువ మనం అమ్మేది,
కింగ్డమ్ తక్కువ, మన కింగ్డమ్ కూడా 200కి ఇచ్చాము. ఇంకా ఇంకా స్పెషల్ డిజైన్ కూడా మార్చాము.
ఇంకా స్పెషలా?
ఇంకా మనం
మనకే తెలియకుండా మనకి ఇక్కడ అప్డేట్ జరిగిపోతుంది. కింగ్డమ్ సేల్ లో ఆల్రెడీ 199 కి ఇది స్పెషల్ గా మనం సేల్ చేసాము. ఇంకా స్పెషల్ ప్రైస్ వచ్చిందంట. ఇంకా స్పెషల్ ప్రైస్ లో ఈసారి 195 అంట. చూడండి, ఇది ఇంకా అద్భుతంగా ఉంది. సో ఈ కింగ్డమ్ సేల్ లో ఇలాంటి అద్భుతాలు చాలా ఉంటాయి. స్టోరు ఖచ్చితంగా విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. దుప్పట్ట. సో ఈ డిజైన్స్ కూడా అదిరిపోయినాయి ఈసారి. డిజైన్స్ కూడా మస్తు ఉన్నాయి.
మామూలుగా లేవు, ఒకదానికి మించి ఒకటి.
గ్రే కలర్, ఈ కలర్స్, కొన్ని కలర్స్ మనం చెప్పలేము, మనకు రావు కూడా.
ఇది ఇంకా ఇది సూపర్ ఉంది.
చూడండి, బాతిక్ స్టైల్ వచ్చింది. ఇవన్నీ కూడా ఈసారి 195.
195కి ఇచ్చేసేస్తాం.
చూడండి, 3 piece sets 195. So మస్తుగా ఉందిగా ఈసారి క్లాత్, ఫ్యాబ్రిక్, డిజైన్స్ అద్రినిగా.
క్లాత్ ఫ్యాబ్రిక్
దీని కలర్ మ్యాచింగ్
దాంట్లో అదిగో
సూపర్ గా ఉంది. 195 పక్కా. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పామంటే మన తాట తీస్తారు కస్టమర్లు ఇక.
195 పక్కా.
ఇదిగోండి, 4 కలర్స్ మ్యాచింగ్ 195.
ఇంకా 2 పీస్ సెట్లు ఉన్నాయి.
ఇంకా వీటిలో చాలా వచ్చినాయి డిజైన్స్. అది కూడా బాగుందిగా, ఇది కూడా బాగుంది.
ఒకటి కాదు ఇదా, ఇది ఇంకా బాగుంది డిజైన్, ఇంకా సూపర్ ఉంది.
సో అయితే దగ్గర దగ్గరగా ఒక 10-15 డిజైన్స్ దాకా రీస్టాక్ అయినట్టున్నాయి. సో కొంతమంది కస్టమర్స్ తక్కువ రేట్లోనే కావాలి, మాకు తక్కువ బడ్జెట్ లోనే కావాలి అని గొడవ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి మంచిగా స్పెషల్ స్టఫ్ అన్నమాట. ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు తీసుకోండి. 5 సెట్లు, 10 సెట్లు, 15 సెట్లు, 20 సెట్లు, 100 సెట్లు అయినా బాబు 100 సెట్లు కావాలని ఉన్నాయిగా.
100 కాదు 200 ఉన్నాయి.
ఫుల్ స్టాక్ ఉందంట, ఫుల్ స్టాక్ ఉందంట. ఇక ఆలస్యం చేస్తే మాత్రం మేమేం చేయలేము.
అన్లిమిటెడ్.
దీని colours matching, bandhani colours matching.
ఇవే కాదు బాగుంది కలర్ మ్యాచింగ్. ఇదిగో
So మళ్ళీ చెప్తున్నాను, అస్సలు ఆలస్యం చేయొద్దు, అస్సలు లేట్ చేయొద్దు. ఈ కింగ్డమ్ సేల్ స్పెషల్ గా మీకోసం రెడీ చేసేసాము. సో చాలు, ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇవ్వు.
ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా
నెక్స్ట్ ఇవన్నీ కూడా 195 లో ఉన్న అప్డేట్.
195
నెక్స్ట్ మన సొంత తయారీ ఐటెంలోకి వెళ్దాం.
Heavy rayon.
Heavy rayon చూడండి, హెవీ రేయాన్ బా ఇట్లా ఉంటుంది మనం తయారు చేపిస్తే. చంపేశాడు క్లాత్, మామూలుగా లేదు, స్పెషల్ గా ఉంది. సో చూడండి, సైజ్ పర్ఫెక్ట్ ఉందిగా. డబల్ ఎక్స్ఎల్ ఉంది,
Perfect size కాదు, రేటు కూడా తగ్గింది.
డబల్ ఎక్స్ఎల్ ఉంది, డబల్ ఎక్స్ఎల్ ఉంది, ఇది పర్ఫెక్ట్ ఉంది.
డబుల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంది, ఎక్స్ఎల్ కూడా ఉంది.
చూడండి వర్క్ మొత్తం ఫుల్ వర్క్, మొత్తం heavy rayon. Sir next pant కూడా చూద్దాం.
25
ప్యాంట్ కూడా ఉంది సార్, సూపర్ ఉంది కదా ఐటమ్. సార్ ఇది కలర్స్ మ్యాచింగ్ ఒకసారి, ఇక్కత్ కలర్స్ మ్యాచింగ్ దీనికి కూడా ఉందా? సూపర్ గా ఉంది కదా కలర్స్ మ్యాచింగ్. ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు దీంట్లో సుమారుగా?
ఒక 20 to 25 designs పైనే ఉన్నాయి.
ఇంకో డిజైన్ ఇచ్చేసే, ఇంకో డిజైన్ ఇచ్చేసే.
డిజైన్
సో ఇది ఎక్సెల్ ఏం ప్రైస్ పడుతుంది, డబల్ ఎక్సెల్ ఏం ప్రైస్? వావ్, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి ఈరోజు స్పెషల్ డిజైన్స్. చూడండి నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది ఎక్సెల్ ఓపెన్ చేస్తే అర్థమైపోతుంది. సైజు కూడా పక్కా పర్ఫెక్ట్ గా ఉంది.
పర్ఫెక్ట్.
L size, XL size, double XL size అన్ని సైజులు అవైలబుల్ ఉంది.
చూడు రేట్ అసలు మనం అమ్మింది ఎంత చూడు, మనం అమ్మింది ఇదివరకు.
సో వా, ఇది ఇంత ముందు 253.
253.
ఇప్పుడు?
ఇప్పుడు XL 230.
230.
Double XL 235.
XL. Wow, అంటే బయట మనం ఏజెంట్ ధర అట్లా అట్లా కొనుక్కుంటే పడే ప్రైస్ 250 దాకా మీకుంది. సో ఇప్పుడు ఈ రోజు స్పెషల్ ప్రైస్ మనం తయారు చేపిస్తే 229కి వచ్చింది. 229, XL size, two piece sets, special heavy quality.
మళ్ళీ heavy rayon work.
So super గా ఉంది కదా. దీంట్లో కూడా ఇది ఒకసారి కలర్స్ మ్యాచింగ్, కలర్స్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట. సరే కదా, దీంట్లో కూడా డిజైన్స్ చాలా. ఇంకొక డిజైన్ చూపించేద్దాం.
ఇంకో డిజైన్.
నైరా కట్స్ తో, మొత్తం కూడా నైరా కట్స్ తో. ఇప్పుడు నేను చూపించిన ఈ డిజైన్, ఈ డిజైన్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ మాత్రమే డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, గమనించండి. మళ్ళీ ఇవి ఫొటోస్ పెట్టి డబుల్ ఎక్సెల్ ఉందా అని అడగద్దు. సో చూడండి, XL just 229, double XL 235, XL 229.
29.
Shades కూడా చూడండి, సూపర్ షేడ్స్ ఉన్నాయి అనమాట. సో చూసారు కదా, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా ఇంకా ఉన్నాయి డిజైన్స్, ఇంకా చాలా ఉన్నాయి.
ఒక వీడియోలో మనం అన్ని చూపించడం. అందుకే చెప్తున్నాము, మాక్సిమం ఎంత వరకు అవకాశం ఉంటే అంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
ఏం చేయలేమా?
చాలా వెరైటీస్, చాలా మోడల్స్, ఇంకా ఓపెన్ చేయాల్సిన చాలా పార్సిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఒక స్పెషల్, మన తయారీలోనే ఒక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. సో మీరు ఎంతగానో అడుగుతూ, ఎంతగానో ఎదురు చూస్తున్న double XL special frocks. First of all చూడండి, గేరా చూడండి, పెద్ద గేరా, పెద్ద గేరాతో, ఫుల్ హెవీ క్వాలిటీతో, స్పెషల్ క్వాలిటీతో. సో మన సొంత తయారీ అంటే అట్లానే ఉంటుంది. క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తాం, డిజైన్కి ప్రిఫరెన్స్ ఇస్తాం, మోడల్ ప్రిఫరెన్స్ ఇస్తాం. సో కస్టమర్ దగ్గర నుంచి రిమార్క్ రాకుండా అన్ని జాగ్రత్తలు పడతాం. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ప్రైస్, ప్యూర్ కాటన్ అనమాట. సో ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, ప్యూర్ కాటన్, డిజైన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి. డబుల్ ఎక్సెల్ సైజ్ లో ఈ రోజు మీకోసం ప్రత్యేకంగా డబుల్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 229. ఇది కూడా ఆఫర్ ప్రైస్, జస్ట్ 229. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్.
మనం ఎక్కడున్నాం? కింగ్డమ్ సేల్ లో ఉన్నాం.
అవును, 229 చెప్పింది నేను కూడా.
రెగ్యులర్ 229 చెప్పినట్టు.
229 కదా ఈ ఐటమ్.
కాదు, కింగ్డమ్, కింగ్డమ్.
అసలు వీడు మళ్ళీ ఏదో చెప్తున్నాడు. అసలే ఇది 229 అంటేనే టాప్. చూడండి వర్క్ చూడండి, 229 అంటే టాప్. అంతకన్నా ఇంకా ఉంది, చెప్పు ఇంకా ఉంటే.
ఇంకా ఉంది. 225.
225 అంట. సరే కానండి, ఈ కింగ్డమ్ సేల్ స్పెషల్ ఆఫర్ లో 225 అంట. సరే మరి ఇంకా ఎంత, ఇక మీదే ఆలస్యం. Colours matching 4, double XL size 225. నాకేం అర్థం కావట్లేదు, నాకే అర్థం కావట్లేదు వీళ్ళు చెప్పే ప్రైసెస్. Double XL size 225.
మళ్ళా డబుల్
Works super గా ఉంది కదా వర్క్ వచ్చేసరికి. జస్ట్ 225. కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ అప్డేట్. స్పెషల్ అప్డేట్ చూస్తుంటే మీకు ఎట్లా ఉందో కానీ చెప్తుంటే నాకు మాత్రం నిజంగానే స్పెషల్ గానే ఉంది. 225 లో ఈ డబుల్ ఎక్స్ఎల్ ఫ్రాక్స్ అంటే మామూలుగా లేవు. సో నెక్స్ట్ ఇది కూడా డిజైన్స్ చూసారా? ఫస్ట్ డిజైన్స్ చూడండి ఎట్లా ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి కూడా. మొత్తం ఫుల్ వర్క్ తో, ఫుల్ గేరాతో, ఫుల్ స్పెషల్ గా జస్ట్ 225.
Just 225. Colours matching. Double XL లో దగ్గర దగ్గర ఒక 15-20 డిజైన్స్ ఉంటాయిగా, ఈజీగా ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
చాలా ఈజీగా. చూడు ఇంకా వైట్ స్పెషల్.
తొందరగా పరిగెత్తుకుంటూ రావాలా మీరు ఈ ఐటమ్ కావాలనుకుంటే. మళ్ళీ ఎప్పుడుకో వీడియో చూసి ఎప్పుడుకో మేము అప్పుడు చూసాం ఇప్పుడు చూసాం ఈ స్టాక్ లేదా అంటే మనం చేసేది ఏం లేదు. వర్క్ చూడండి. సో ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్ మీద ప్రింట్స్ చూడండి, అన్ని latest prints. Just 225, just 225. Imagine, just imagine, pure cotton long frock with heavy work 225 అంటే surat Bombay discount store కే సాధ్యం. గుర్తు పెట్టుకోండి, ఈ కింగ్డమ్ సేల్ లో అన్ని మీకు ప్రత్యేకమైన ధరలోనే దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకొక స్పెషల్
3XL ఒక డిజైన్ ఉంది చూడు, శాంపుల్ చేశారులే, రెడీ చేయించా
3XL కూడా రెడీ చేయించాడా? 3XL అయితే మామూలుగా ఆర్డర్ పెట్టుకుంటా ఉంటాయిగా, ఆర్డర్ పెట్టుకుంటా ఉంటే స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి కూడా ఉంటాయి.
ఉంది.
చూడండి వర్క్ మొత్తం కూడా special work. So 3XL size, special 3XL size, colours matching, price 3XL special price ఒక 225.
అదైతే 235 కదా,
XXL ఇచ్చింది
ఇది triple XL 235,
235 just.
Kingdom అయితే 229. 3XL.
పిచ్చెక్కి చెప్తున్నాడో ఏం అర్థం కాదు. 220 XXL size 229, 5 rupees variation. XXXL size లో కూడా ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో తొందరగా ఈ ఐటమ్స్, ఈ మోడల్స్, ఈ వెరైటీస్ కావాలంటే మాత్రం తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్. మీరు రీసెల్లర్స్ అయితే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మన ఛానల్ ఇప్పటివరకు చేసుకోకపోతే నెక్స్ట్ అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.